హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారంటే, తల్లి నువ్వు ఊహించినటువంటి ఒక గొప్ప బహుమతి నీ చేతిలో పెట్టబోతున్నాను. అది ఎప్పుడో కాదు, రేపు ఉదయం పదిన్నర గంటలకు నువ్వు ఖచ్చితంగా ఒక ఊహించినటువంటి శుభవార్తనైతే నువ్వు వింటావు. ఖచ్చితంగా నేను చెప్పి ఈ వార్త నువ్వు తప్పకుండా విను అని బాబాగారు అయితే మనకు ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి. తల్లి, ఎవరికి రానటువంటి అదృష్టం నీకు చేరుకోబోతుంది. నువ్వు ఊహించినటువంటి ఒక గొప్ప బహుమతి నీ చేతిలో పెట్టబోతున్నాను. నువ్వు ఎంత అలాగే సంతోషంగా ఉండడానికి అలవాటు చేసుకో. ఇప్పటి నుంచి నీ కష్టాలన్నీ కూడా శాశ్వతంగా నీ దగ్గరే ఉండిపోవు కదా. కాబట్టి ఎలా వచ్చాయో వాటిని తలుచుకుంటూ ప్రతిరోజు కూడా కుమిలిపోకు. నీకంటూ స్వంత ఆలోచనలు పక్కన పెట్టి ఆ సమస్యలలోనే కూరుకొని పోతే ఎక్కువగా వాటి గురించే ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటావు. చిన్న చిన్న సంతోషాలను కూడా దూరంగా పెడుతున్నావు. కాబట్టి ముందు నువ్వు సంతోషంగా ఉండు. ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే నిన్ను ఏమీ చేయలేవు. ఆ ధైర్యంతో నువ్వు జీవిస్తూ నీ జీవితంలో కొన్ని రోజులనేటివి గొప్ప శుభకార్యం రాబోతుంది. నిన్ను వెతుక్కుంటూ వస్తున్న అదృష్టాన్ని నువ్వు కాదనకుండా నీకు చేయటువంటి వరాన్ని కూడా భగవంతుడు రాసిపెట్టి ఉంచాడు. ఆ అదృష్టాన్ని నువ్వు కాదనకుండా స్వీకరించు. అది ఎప్పుడో కాదు, రేపు ఉదయం నువ్వు పదిన్నర గంటలకు ఒక ఊహించినటువంటి విధానంగా కని విని ఎరగనట్లు ఒక మంచి బహుమతిని నీ చేతిలో పెట్టబోతున్నాను. ఇన్ని రోజులు కూడా నువ్వు కోల్పోయినటువంటి వాటి కోసం నువ్వు బాధపడ్డావో వాటన్నిటిని కూడా ప్రతి ఒక్క వస్తువును కూడా నీకు తిరిగి లభించే విధానంగా నేను చేయబోతున్నాను. ఎంతగా అంటే నువ్వు కోల్పోయినటువంటి దానికి వంద రేట్లు ఎక్కువ నీకు లభించేటువంటి అవకాశం, నీకు దూరమైనటువంటి బంధాలు కూడా దగ్గరికి రాబోతున్నాయి. ఎన్నోసార్లు చెప్పాను కదమ్మా, త్రికరణ శుద్ధితో భగవంతుణ్ణి మనస వాచ కర్మన నమ్ముతారో వారికి వచ్చేటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ ఎప్పుడు కూడా భగవంతుడు లొంగనివ్వడు. వారి జీవితంలో చక్కబెట్టి అటువంటి బాధ్యత కూడా ఆయన తీసుకుంటాడు. నమ్మకం ఉంది కాబట్టి నువ్వు నమ్మకంతో ప్రారంభించిన ఎలాంటి పనినైనా సరే తప్పకుండా విజయం అనేది సాధిస్తుంది. నీపై నీకు అపారమైనటువంటి విశ్వాసం, నేను చేయగలనటువంటి ఒక గొప్ప నమ్మకం ఉంటే గనక ఇవి ఎంత పెద్ద కార్యమైనా సరే పొందేలాగా అది ఒక విజయాన్ని చేకూరుస్తుంది. అలాగే నువ్వు నమ్మకంతో ప్రారంభించినటువంటి ప్రార్థన ఉంది చూడు, అది కూడా గొప్ప ఫలితాలను అందిస్తుంది. భగవంతుడు భగవంతునిపై విశ్వాసం నాకు ఉంది, ఆయన తప్పకుండా నేను కోరుకున్నది నాకు అందజేస్తాడు. అలాంటి విశ్వాసం నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ పని జరిగే విధానంగా చేస్తుంది. ఏ పనైనా సరే నమ్మకమైనటువంటి మనసుతో, నిజాయితీగా, స్వచ్ఛమైన మనసుతో ప్రారంభించు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి ఎంతో సంతోషపడతావు. బాధపడుతూ ఉన్నప్పుడు నువ్వు ఎలా కోరుకుంటూ ఉంటావో భగవంతుడు కూడా నాకు అనారోగ్యాన్ని తగ్గించు తండ్రి, నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు అని అంటావు కదా. అలా ప్రార్థించేటప్పుడు నేను బాబా ప్రతిరోజు కూడా నాకు ఉన్నటువంటి అనారోగ్యాన్ని గురించి కొంచెం తగ్గించు దేవుడా అని ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. కానీ నాకు రకరకాలుగా అనుమానపడుతూ ఉంది. అంటే నువ్వు నమ్మకంతో భగవంతుని మనసారా ప్రార్థించటం లేదు కాబట్టే నువ్వు అనుకున్నది వెంటనే జరగటం లేదు. భగవంతుని మనస్ఫూర్తిగా నమ్మి ఆ తర్వాత నువ్వు ఏదైతే ఆ భగవంతునిపై నమ్మకంతో ఉంటే గనక సక్రమంగా పనిచేసి మీరు ఆరోగ్యంగా కూడా ఉండి వెంటనే నీ మనసును అనిపిస్తుంది భగవంతుడు నాకు సహాయం చేశాడు అని. ఒకవేళ అత్యవసరంగా తను అవసరం పడవచ్చు, అవసరానికి మీ దగ్గర ఉండకపోవచ్చు. కానీ నీకు ఎంతో అత్యవసరంగా కావాలి అనుకున్నప్పుడు నువ్వు ఇలా ప్రార్థిస్తావు, బాబా ఒక్కసారి నన్ను చూడు తండ్రి, ఎన్ని బాధలతో ఉన్నాను కదా, అత్యవసరంగా నాకు వెంటనే ధనం కావాలి, ఎలా అయినా సరే నాకు ఖచ్చితంగా సమకూర్చగలవా అని అనుకుంటావు. నా ప్రయత్నం నేను కూడా చేస్తూ ఉంటానని నువ్వు ప్రయత్నం చేసి చూడు. కేవలం ఒకటే కాదు, నీకు ఏ కోరికైనా సరే, ఏ అవసరం ఉన్నా సరే మనస్ఫూర్తిగా విశ్వాసంగా నమ్మి నువ్వు నా రక్షణ కోరినట్లయితే ఎప్పటికైనా సరే, ఏనాటికైనా సరే నన్ను వదిలిపెట్టినటువంటి ప్రసక్తే లేదు. బిడ్డ, నీకు అండదండగా ఉండు, అన్ని అన్ని వేళలా కూడా నీకు నేను రక్షిస్తూ ఉంటాను. ఎలాంటి ఆపద కూడా నీకు రాకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా నేను చేపడతాను. నీలో ఉండవలసినది అధికమైన విశ్వాసం మాత్రమే. ఆ ఒక్కటి ఉంటే మాత్రం చాలు. ఇక నువ్వు ఏ పనినైనా సరే తప్పకుండా సాధించేటువంటి అనుగ్రహాన్ని నీవు ప్రసాదిస్తాను.
సరేలే బాబా, నువ్వు చెప్తూనే ఉన్నావు ప్రతిరోజు కూడా నన్ను ధైర్యం గురించి ఎందుకు ఏదో ఒక మాట చెప్తూనే ఉన్నావు. ఏ మాత్రం కూడా ఎలాంటి మార్పు అయితే నాకు కనిపించటం లేదు తండ్రి. ఇటువంటి పరిస్థితుల్లో మాకే ఎందుకు ఇలా రాసి పెట్టించావు? ఇంకా ఎన్ని రోజులు ఓపిక పట్టాలి? అసలు భరించలేకపోతున్నాను. కాబట్టి ఈ రోజు ద్వారా కూడా మేము జీవించగలిగాము, కానీ మేము మాత్రమే కష్టాలను తట్టుకోవడం మా వల్ల కావటం లేదు. మాకు ఏదైనా మంచి దారి చూపించు అని అనుకుంటున్నావు కదమ్మా. అందుకే చెప్తున్నాను, కష్టాలు నీకు చాలా బాధను కలిగించడం కాదు, ఒప్పుకుంటాను. ఎంతో ఓర్పుగా ఏనాటి కష్టాలైనా సరే నమ్మకంతో జీవిస్తూ ఉన్నావు కదా, ఎక్కడ కొంత అనుమానంతో జీవిస్తూ ఉన్నావు చూడు, అదే నిన్ను సన్మార్గంలో కొన్నిసార్లు కొంతకాలం కష్టాల్లో అనుభవించవలసి ఉంటుంది. కర్మానుసారం ఇవన్నీ జరగక తప్పదు. మరి అనుభవించిన వెంటనే మా అదృష్టం చేరుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఏదైనా కానీ కష్టాలు కానీ సుఖాలు కానీ ఈ జీవితంలో సానుకూలమే అని ఇక మనిషికి ఎలాంటి భావన కలుగుతుందో నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే మాటలు చెప్పినంత సులువుగా జీవితం వెళ్ళడం అంటే కుదరదు కదా. ఒక జీవితం గడపాలి అంటే ఒక కుటుంబ పోషణకు, మంచి చెడులకు ఎంతో అనవసరమైనటువంటి ఆదాయం కూడా అవసరమైనటువంటి ఆదాయాలు కూడా పొందాలి. ఎందుకు అందుకు సరైనటువంటి ఆదాయం లేనప్పుడే ఏ మనిషికైనా సరే కుటుంబాన్ని పోషించడం చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు నీకు వచ్చేటువంటి పరిస్థితి కూడా అలానే ఉంటుంది. మరి ఇన్ని రోజులుగా ఎంతో ఓర్పుతో నమ్మకంతో ఎదురు చూసావు కదా, ఇంకొన్ని రోజుల్లో అంతా కూడా బాగుంటుంది, నీకు మంచి జరుగుతుంది. నిన్ను పిలుస్తున్నటువంటి కష్టాన్ని కూడా అన్నీ అయిపోతాయి, ఆ స్థానంలో సుఖాలు వస్తాయి. ఒక గొప్ప శుభకార్యం జరుగుతుంది. ఆ శుభకార్యం జరిగిన తర్వాత ఎవరికి రానటువంటి అదృష్టం నిన్ను చేరుకుంటుంది. ఊహించినటువంటి బహుమతి కూడా నీ కుటుంబంలో రాబోతుంది. త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు అన్ని రకాలుగా నీకు కలిసి వచ్చేలాగా అనుగ్రహిస్తూ బంగారమయమవుతుంది. చిరునవ్వుతో ఎప్పుడు కూడా ఉంటావని నాకు వాగ్దానం చేయమ్మా. ఇది నీ నుంచి నేను కోరుకుంటున్నాను. మరి ఖచ్చితంగా నీకు మంచి శుభగడియలు రాబోతున్నాయి. ఆ శుభగడియల కోసం నువ్వు ఎప్పుడు ఈ బాబాను నాకేం చెప్పబోతున్నాడని నాకేం చెప్పబోతున్నాడని నువ్వు ఎప్పుడు కూడా నీ మనసుని అదుపులో ఉంచుకోవాలి. నువ్వు చేయవలసినటువంటి పనిపై దృష్టిని నిలుపుతావని ఈ సాయి నీ నుంచి ఆశిస్తున్నాడు. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నేను ఈ బాబాను కూడా ఉన్నాననే విషయం నువ్వు మర్చిపోతున్నావు కదా. అయినా ఈ మధ్య చిరుకోపాల సాహసమే కదా మన మధ్య ఉండేది. ఎప్పుడు కూడా చిన్న చిన్న కోపాలు నీకు అలవాటే, నాకు అలవాటే. కానీ అసలు నీకు వచ్చినటువంటి బాధ గురించి ఎందుకు నువ్వు అంతలా చింతిస్తున్నావు? నీ కోరిక, నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారం చేస్తున్నావు కదా. అసలు మారం చేయటంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు ఒక చిన్న పిల్లాడిలా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో కబుర్లు చెప్తూ, ఈ బాబా ఈరోజు అలా చేశాను, అబ్బాయి ఇలా ఇలా చేశాను అంటూ ఎన్నో విషయాలు నాతో ప్రతి విషయాన్ని నువ్వు చెప్పుకుంటూ ఉంటావు. నీకు సహాయం చేశాను గనకే నా నుంచి సహాయం అందకపోవడం కాస్త ఆలస్యం అయితే చాలు, వెంటనే నాపై నువ్వు ఎందుకంత కోపం చూపిస్తున్నావు? సాయి అనే మనసు కూడా నీకు ఉండదు. సరేలే, ఇవన్నీ సరదాగే అంటున్నాను. చూడమ్మా, శాశ్వతమంగా ఏది కూడా కాదు, అది నీకు తెలుసు కదా. అయితే నువ్వు చాలా విపరీతంగా అతిగా ఆలోచిస్తున్నావు. లేని వాటి కోసం పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చిన జీవితాల్లో తృప్తిని వెతికి అందులో ఏ విధంగా సంతోషంగా ఉండాలని దానిపై అన్వేషణ చెయ్యి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరం కాదు పని. ఈ ప్రకృతి దేవుడిచ్చినటువంటి వరం. అలాగే నీ జీవితంలో ఆయన ఇచ్చేటువంటి గొప్ప బహుమతి కదా నీ జీవితం. మరి నీకు దాన్ని జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండాలి. ఎందుకు లేని ఆలో ఆనందాల కోసం నువ్వు మనశ్శాంతిని కోల్పోతున్నావు? మీకు ఏ సహాయం ఏం చేస్తే నచ్చుతానో తెలుసా? ఈ బాబాకు నువ్వు అడిగింది అడగగానే నిమిషంలో నీ కోరికను, నీ సమస్యను నుంచి బయటపడవేస్తే నీకు ఈ బాబా మేలు చేసినట్లు నువ్వు భావిస్తావు. ఇంకాస్త ఎక్కువ నన్ను ప్రేమిస్తూ ఉంటావు. ఇంకా కష్టం కనుక కాస్త ఎక్కువగా ప్రారంభిస్తే చాలు, ఆ నిమిషం నుంచే జీవితాన్ని ఇచ్చా అంటూ వెంటనే నువ్వు నీరసించిపోయి నాపై చాలా బాధపడి దుఃఖాన్ని వ్యక్తం చేస్తావు. సంతోషం అలాగే దుఃఖం ఇవి కూడా రెండు ఇవి శాశ్వతంగా నిలిచిపోవు కదమ్మా. ఈ విషయంలో సంతోషంగా ఉండేవారు మరొక విషయంలో వెంటనే ఆ బాధపడవచ్చు, దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో వెంటనే ఆనందించవచ్చు. అదంతా కూడా వారి యొక్క కర్మానుసారం జరుగుతూ ఉంటుంది. కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు. ఇంకా మనం మనుషులం కదా, మనుషులకి ఇవన్నీ జరగడం చాలా సహజం. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా ఆ భగవంతుని సహకారం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడుగా ఉండినా ఉండకపోయినా ఎవరు కనిపించినటువంటి ఒక శక్తి మాత్రం నీ బాబా నీకు గుర్తుంచుకో.
అది భగవంతుడి శక్తి నీ మనసులో ఉండేటువంటిది నాకు తెలుసు. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూనే ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ లాభం ఉండదు. అంతగా ఆలోచిస్తే ఎందుకు ఇంత మనశ్శాంతికి గురి అవ్వటం చెప్పు. ప్రయత్నించవద్దు. ఈ లోకంలో కనీసం అసలు వసతికి, తిండికి, కట్టుకోవడానికి కనీసం బట్టలు కూడా లేక, తలదాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేకుండా భాగ్యులు ఎంతోమంది ఉన్నారు కదా. వారందరినీ కూడా ఒకసారి నీ దృష్టిలో గుర్తుంచుకో. వారందరూ కూడా నిన్ను లేను లేను కదా అని నువ్వు భావించు. అలాగే సంతోషంగా అదే ధైర్యాన్ని తెచ్చుకొని అలాంటి జీవితం నీకు రాలేదు కదా, సంతోషించు. వారు అనుభవించే కష్టాలు కానీ నీ కష్టం చాలా చిన్నదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించి కష్టంలో నీ కష్టం ఏ సమస్య ఏ పాటిదో నీకే అర్థమవుతుంది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి జీవితాన్ని, నీ జీవితంలో ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోకమ్మా. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకుంటూ ఉన్నావు నీ కోరిక. ప్రతి నిమిషం కూడా నాతో పంచుకునే అవసరం లేదు. ఒక్కసారి చెప్తే చాలు, ఈ బాబాకి అన్నీ గుర్తుంటాయి. బాబా నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ఒకసారి చెప్పావు కదా, అసలు ఈ సమస్య గురించి నేను మర్చిపోయాను, శ్రద్ధ వహించు అని చెప్పి నీకు ఏది ఇవ్వాలనుకునేది నాకు బాగా తెలుసు కదా. అప్పుడు సమయం రాగానే తప్పకుండా నువ్వు నన్ను అడగకపోయిన క్షణంలో నీకు అంతా నేను చేస్తాను. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకెంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చినా నువ్వు ఏదో కోల్పోయినట్టుగా ఎప్పుడూ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. అప్పుడు నీకే అవగతమవుతుంది. ఒక్కసారిగా నీకు నువ్వే ఆలోచిస్తే నువ్వు ఆరోగ్యాన్ని ఇచ్చాను, నీకు తిండిని ఇచ్చాను, ఎంత విలువైన జీవితాన్ని ఇచ్చాను, ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చాను. ఇంకా ఈ కుటుంబాన్ని పోషించే శక్తి కూడా నువ్వు చేసే ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది కదా. అందుకు నేను కేవలం నిన్ను ముందుండి మాత్రమే నడిపిస్తాను, అంతవరకే నా బాధ్యత. తర్వాత నువ్వు చేయవలసినటువంటి కష్టమంతా కూడా పూర్తిగా నీది. అప్పుడు నీ కష్టంలో వచ్చేటువంటి ఆ ఆనందం ఏంటో, ఆ విలువ ఏంటో అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా పనిలో ఆలస్యం అవుతుంది, నిరాశ నిరాశ చెందవద్దు. ప్రతి పనికి ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే గమ్యాన్ని చేరుకోవడమే కదా నీ ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఇందులో కూడా నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నువ్వు ఇలా దుఃఖంలో మనశ్శాంతి అసలు ఏం బాధ సతమతం అవుతూ ఎవరికి చెప్పుకోలేకపోయినావు, ఏం చేయాలో తెలియదు, తెలియని దుస్థితికి లేవు. కాబట్టి నాకు నీ గురించి అంతా తెలుసు.
చిన్న చిన్న సమస్యలకి ఇలా కుంగిపోతే ఎలా చెప్పు? ఏ సమస్య వచ్చినా సరే నీకు ఏదో ఒక పాఠం అయితే నేర్పించి వెళ్తుంది. అలాగే నీకు ఎన్నో తెలియనటువంటి విషయాలను, నీలో ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు నీ అలను ఆపి బయటకు పంపించేద్దాం అని చెప్పి అవినీతిని వద్దకు శాశ్వతంగా నిలిచి ఉండదు. సమస్య అంటూ వచ్చినప్పుడే నీలో ఏదో తెలియని నీలో ఏదో తెలియని అంటూ శక్తి దాగుందని, అలాగే ఏదో ఒక పట్టుదల, ఏదైనా సరే చేయగలనటువంటి ధైర్యం నీకు నేర్పిస్తుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేస్తూ ముందు ఆలోచనలు చేస్తూ ముందుకు సాగేటువంటి గొప్ప కర్తవ్యాన్ని కూడా బోధపరిచేలాగా సహాయం చేస్తుంది. ఎప్పుడు కూడా నీకు ప్రమాదం వాటిల్లేటువంటి పెద్ద కష్టమైతే రాదు కదా. ఒకవేళ కనుక నీకు కలిగితే ఈ సాయిని చూస్తూనే ఉంటావు కదా. ఒకటైతే నువ్వు బాగా గుర్తుపెట్టుకొని ఈ సంతోషమే భగవంతుడు సంతోషంగా భావిస్తాడు.
నువ్వు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంలో ఉన్నట్లే కదా. నేను నీ మంచి కోసం కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి బా భగవంతుడు కృతజ్ఞతలు ముందు చెప్పు. ఇంకా కొందరు నీతో ఆరోపణలు చేయాల్సినటువంటి సమయం కూడా వస్తాయి. కానీ నువ్వు మాత్రం వారితో మృదువుగా మాట్లాడు. ఇతరుల మనసును జయించినటువంటి ఒంటరినని ఎప్పుడూ అనుకోవద్దు. ఈ సాయి లేనటువంటి ప్రదేశమే అడుగడుగున ఈ సాయిని కలలో నీకు అనుభూతిని ఇస్తూ ఉంటాడు. ఈ సాయి నీతోడ ఉన్నాడని నమ్ము. అలాగే నువ్వు ముందుకు సాగు. ఈ సాయి ఎప్పుడు నీతోనే ఉంటాడు. నువ్వు ముందుకు సాగుతూ ఉండు. నేను నీకు ధైర్యాన్ని ఇస్తాను. నీ సమస్య నుంచి బయటపడేటువంటి తెలివితేటలను ఇస్తాను. సమయస్ఫూర్తితో మెలిగేటువంటి చాతుర్యాన్ని కూడా ఇస్తాను. ఇలా నిన్ను కనిపెట్టుకుని ఉండటమే ఈ సాయి కర్తవ్యం. నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం అని అన్నారు కదా. మరి జననం మరణాల మధ్య ఉన్నది ఈ జీవితం. ఇది అంతా కూడా తేలికైనది కాదు. ఈ జీవన ప్రయాణం అనుక్షణం కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లా ప్రవర్తిస్తూనే ఉంటారు. కానీ మీరు ఎప్పటికైనా కూడా అలా జీవితం చూసి భయపడకూడదు. జీవితం నుంచి మీరు పారిపోకూడదు. ఎంతటి ఆపద సమయంలోనైనా సరే నా భక్తుల్ని మాత్రం నన్ను స్మరిస్తూ ఉండండి. ఖచ్చితంగా నమ్మిన వారి పట్ల అండగా నేను ఎప్పుడు నిలిచి ఉంటాను. కష్టాల నుంచి గట్టెక్కిస్తాను. కాబట్టి నువ్వు నిశ్చితంగా ఉండు. నేనున్నాను కదా. నీ పరిస్థితులన్నీ కూడా నేను చక్కబెడతాను. నీ చక్కటి జీవితం, నువ్వు ఎదురు చూసేటువంటి ఆ ఉద్యోగం తప్పకుండా వస్తుంది. చివరికి నువ్వు సంతోషంగా ఉంటావని నేను నీకు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. నువ్వు నిరంతరం గుర్తు చేసుకుంటూ నువ్వు ప్రతి పనిలో కూడా మీ అమ్మకు చెప్పుకో. మీ అమ్మ ఆశీర్వాదం ఉంటే ఏదైనా సరే ఎంత పెద్ద సంకల్పమైనా తప్పకుండా సిద్ధిస్తుంది. ఆందోళన ఎక్కువ అవుతుంది కదా.
ఏమీ కూడా భయపడాల్సిన అవసరమే లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. సమయానికి అన్నీ అందుతాయి. ఈ సాయిని నేను చెప్తున్నాను కదా, ప్రశాంతంగా ఉండు. ఒక తీయటి వార్త, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ ఉద్యోగం నీకు వస్తుంది, త్వరలో వస్తుంది. కాబట్టి నువ్వు ఎదురు చూసేటువంటి ఆ జీవితం నీకు ఖచ్చితంగా త్వరలోనే రాబోతుందని చెప్తున్నాను. కాబట్టి సంతోషంగా నీ కుటుంబంతో గడిపేటువంటి రోజు నువ్వు ఆహ్వానం చెప్ప చెప్పేటువంటి సమయం రాబోతుంది. ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా ఈ సాయి నా నామస్మరణతో ఎప్పుడు కూడా మంచి రోజులు వస్తాయని ఆశగా ఎదురు చూస్తూ ఉండు. నువ్వు ఖచ్చితంగా రేపు ఊహించినటువంటి ఒక గొప్ప శుభకార్యం నీ జీవితంలో ఒక గొప్ప అదృష్టం, ఒక తీపి కబురు, శుభవార్త నువ్వు రేపు ఉదయం ఖచ్చితంగా వినబోతున్నావని బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు చాలా విషయాలు చెప్పారు కదండి. బాబాగారు ఏది చెప్పినా అందులో ఒక మంచి అర్థం అనేది ఉంటుంది. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మన సాయిబాబా పిలుపు ఛానల్ని సపో సపోర్ట్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సాయంత్రం మరి బాబాగారు పిలుపు ద్వారా వచ్చినట్టు సందేశంతో మరొకసారి మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు కాబట్టి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి.